Biggboss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత ఓ ప్రోమోనైతే రిలీజ్ చేశారు. ఇక ఆ ప్రోమోకి సంబంధించిన నామినేషన్స్ అప్డేట్ అలానే ఇమ్యూనిటీ అప్డేట్స్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏదైతే మండే జరగవలసిన నామినేషన్స్ టాస్క్ కానీ లేదంటే లాస్ట్ వీక్ జరిగినట్టుగా ఇమ్యూనిటీ టాస్క్ జరిగిన తర్వాత నామినేషన్ ప్రక్రియ కానీ జరుగుతుంది. అయితే ఈసారి నామినేషన్స్ ఏ సీజన్లో లేకుండా ఉన్నట్టుగా బిగ్ బాస్ అయితే ప్లాన్ చేశాడు. ఇక నామినేషన్స్ విషయానికి వస్తే కంటెస్టెంట్స్ అందరినీ నామినేషన్ ప్రక్రియ కోసం గార్డెన్ ఏరియాకి వచ్చి నిలబడమంటారు. ఇక నామినేషన్స్ పూర్తయింది అనగానే కంటెస్టెంట్స్ అంతా నోర్లు వెళ్ళపెడతారు. అదేంటి ఏం ప్రాసెస్ జరగలేదు, ఎవరు ఒపీనియన్స్ ఎవరు చెప్పలేదు, అలానే ఫిజికల్ టాస్కులు కూడా పెట్టలేదు, నామినేషన్స్ అయిపోవడం ఏంటి అంటూ అందరూ అవాక్కైపోతారు. ఇక ప్రతి ఒక్క కంటెస్టెంట్ ప్రస్తుతం హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నామినేట్ అయిపోయినట్టుగా బిగ్ బాస్ అయితే తెలియజేస్తాడు. అంటే ఈసారి అందరం నామినేషన్లో ఉంటామా అంటూ కంటెస్టెంట్స్ అందరూ అవాక్కైపోతారు. ఇకపోతే కంటెస్టెంట్స్కు బిగ్ బాస్ హౌస్లో అందరూ నామినేట్ అయిపోయినా మీకు మీరు ఇమ్యూనిటీ సంపాదించుకునే అవకాశం అయితే బిగ్ బాస్ మీకు అందిస్తున్నాడు అంటూ తెలియజేస్తారు. ఇక దానితో కంటెస్టెంట్స్ అంతా ఏ మాట ఆడాలా అని ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ కంటెస్టెంట్స్ను గార్డెన్ ఏరియాకి పిలిచి గార్డెన్ ఏరియాలో ఒక బెడ్ సెటప్ అయితే వేస్తాడు బిగ్ బాస్. ఇక ఈ బెడ్ పైన ప్రతి ఒక్క కంటెస్టెంట్ నామినేట్ అయిన వాళ్ళందరూ బెడ్ పైన ఉండాలి. ఆ తరువాత ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో ఆ పర్సన్ మాత్రమే ఇమ్యూనిటీ పొందుతారు అంటూ బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ వాళ్ళకి నామినేషన్స్ ప్రాసెస్ ఉండదు, వాళ్ళు నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యి ఇమ్యూనిటీ పొందుతారంటూ బిగ్ బాస్ తెలియజేస్తాడు. ఇక దానితో కంటెస్టెంట్స్ అంతా ఆ బెడ్ ఎక్కి కూర్చుంటారు. ఇక అమ్మాయిలు వర్సెస్ అబ్బాయిలు అన్నట్టుగా కూర్చొని మొదట డిస్కషన్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక రీతు చౌదరి కానీ సంజన కానీ ఎవరెవరిని తీసేయాలి అని వీళ్ళలో వీళ్ళు కామన్గా అంటే లోపల అందరూ ఒకరికి ఒకరు ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళలో ఎవరు ఎవరిని తీసేద్దాము అనే ప్లాన్లో ఉంటే సంజన శ్రీజ పేరునైతే చెప్తుంది. ఇంతలో కళ్యాణ్ శ్రీజ పేరు మీరు చెప్పారంటే మిగతా నలుగురు మీ మీ పేరు చెప్తే మీరు దిగిపోతారా బెడ్ అన్నట్టు క్వశ్చన్ చేస్తాడు. ఇది ప్రోమోలో కూడా హైలైట్ అయింది. ఇకపోతే సంజనను హౌస్ మొత్తం కూడా తనను బయటికి తీసేయాలని డిసైడ్ అవుతారు. అమ్మాయిలు వర్సెస్ అబ్బాయిలు అని లేకుండా ఎవరు సంజన గారిని తీసేయాలనుకుంటే హౌస్ మొత్తం సంజన గారిని తీసేయాలి అనుకుంటారు. ఇమ్మాన్యుయల్ మాత్రమే సంజనను లాగి బయటకు పడేస్తున్నప్పుడు మాత్రం ఆమెను టచ్ చేయడు. అయితే సో ఇమ్యూనిటీ సంజనకి అవసరం లేదు. గత వారం సంజన చే ఆడిన ఆటకు తనను ఎలా అయినా నామినేషన్స్లో ఉంచాలని హౌస్ మొత్తం డిసైడ్ అయిపోయారు. దాంతో ఇక భరణి, కళ్యాణ్, డీమన్ పవన్ వీళ్ళందరూ కూడా సంజనను ఎత్తి బెడ్ నుంచి కింద పడేస్తారు. ఇక రీతు చౌదరిని కళ్యాణ్ అయితే నేను రీతు చౌదరిని నామినేషన్లో ఉండాలి అనుకుంటున్నాను, సో తను ఫ్రెండ్షిప్ అనే దానికి అర్థం లేకుండా చేసింది, నమ్మిన వాళ్ళని మనం మోసం చేయడం కరెక్ట్ కాదు అన్న థీమ్లో తనను నామినేట్ చేయాలనుకుంటున్నానని చెప్పి తనను కూడా బయటకు పంపించేస్తానంటే కళ్యాణ్ కా వద్దు కళ్యాణ్ అన్నట్టుగా రీతు అరుస్తూ ఉంటుంది. కానీ భరణి, ఇమాన్యుయల్, కళ్యాణ్, డీమాన్ పవన్ వీళ్ళ నలుగురు కలిపి రీతు చౌదరిని కూడా బయటికి నెట్టేస్తారు. ఇక డీమాన్కి అలానే భరణి గారికి అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అంటే ఇమ్యూనిటీ పొందే ప్రక్రియలో చాలా పెద్ద గొడవ కూడా జరిగిందట. ఇక హౌస్లో వాళ్ళిద్దరూ బెడ్ దిగడానికి ఫిజికల్ అయినట్టుగా తెలుస్తుంది. బెడ్ పైన ఫిజికల్ అవ్వడం వల్ల కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఒకరిని ఒకరు నెట్టుకోవాల్సి ఉంటుంది. సో అది చిన్న ప్లేస్ అంటే నెట్టుకునే వాళ్ళు, కానీ బెడ్ చాలా విశాలంగా ఉండడం వల్ల వాళ్ళు గొడవలకి పడడానికి దిగారనమాట. సో భరణికి అలానే డిమాండ్ పవన్, భరణి గారు ఇప్పటికే మాస్క్ వేసుకు ఆడుతున్నాడు అనే నెగిటివిటీ ఉంది. సో ఎలా అయినా ఫిజికల్ అవ్వాలి అని డిసైడ్ అయిపోయాడు. దాంతో ఇక డిమాండ్ పవన్తో ఫిజికల్ అయ్యారట డి భరణి గారు. సో మోస్ట్లీ ఇమ్యూనిటీ ఇంకా ఎవరికి వచ్చింది అనే అప్డేట్ అయితే లేదు. కాకపోతే ఈ వారం మాత్రం ఆ బెడ్ పైనే ఫిజికల్ అయ్యి జనాలు నామినేట్ అవ్వకుండా ఇమ్యూనిటీ పొందడానికి ట్రై చేస్తున్నారు. ఇక ఆబ్వియస్లీ అమ్మాయిల్ని ఎత్తి పడేస్తున్నారు అబ్బాయిలు డైరెక్ట్గా. సో వీళ్ళలో వీళ్ళు ఏం డిసైడ్ అయ్యినట్టున్నారంటే అమ్మాయిలందరినీ పడేసి అబ్బాయిలను కొట్టుకుందాము అన్నట్టుగా. సో సంజన గారిని, రీతుని, ఎవరు దివ్యాని వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కరుగా ఎత్తి పడేశారు. మరి ఎవరు ఇమ్యూనిటీ పొందితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.